అండి, నమస్తే. ఈరోజు స్పెషల్ పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు అండి. మరి ఒకసారి నేను చేశాను, టేస్ట్ చూద్దాము. Prawns తినేసి టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. మరి దీని తయారీ ఎలాగో చూసేద్దామండి. ఉప్పు కారం కూడా అన్నీ సరిపోయినాయి. మరి ఇంకా లేట్ చేయకుండా దీని తయారీకి వెళ్ళిపోదామా? చలో. పచ్చి రొయ్యలు బెండకాయ పులుసుకి కావాల్సిన పదార్థాలండి. పచ్చి రొయ్యలు కొంచెం పెద్దవి తీసుకున్నాను, కొంచెమేనండి. చింతపండు, బెండకాయలు, ఒక టమాటో, ఒక చిన్న ఆనియన్, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంతేనండి. ఇప్పుడు మనం చింతపండు కడిగేసి నానబెట్టేసుకొని కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆయిల్ పెట్టానండి. ఆయిల్ ఏంటి ఇలా ఉందనుకుంటున్నారా? మొన్న నేను అపోలో ఫిష్ ఫ్రై చేశాను కదండి, అది మిగిలిపోయిందని చెప్పాను కదా, అదే ఇది. ఇవాళతో ఫినిష్ అనమాట. ఇది మనం రొయ్యల్ని ముందు ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని కొంచెం పసుపు వేసేసి మనం కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఫస్ట్. సరే అండి, ఇలాగ డీప్ ఫ్రై చేశాను. ఇప్పుడు మనం ఆయిల్లోని పోపు దినుసులు ఏమి వేయవసరం లేదు, అల్లం పేస్ట్ ఒకటి వేస్తే చాలు. అది కొంచెం వేగుతుంది కదా, వేగిన తర్వాత ఇప్పుడు మనము ఈ తరిగి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ కూడా వేసేయాలి. వేపేసి ఒకసారి కలిపేసి సిమ్లో మూత పెట్టేసుకోవాలన్నమాట. మగ్గుతుంది బాగా. ఇప్పుడు మనము కలుపుకున్నాం కాబట్టి మూత పెట్టేద్దాం. కర్రీ చూసేద్దామండి. మూత తీసుకొని మంచిగా అయిపోయిందండి. ఇప్పుడు మనము వేపు పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేద్దాము. గరం మసాలా ఒక స్పూను, కారం, పచ్చిమిర్చి వేసాను కదండి, ఒక స్పూన్నర వేస్తాను. మళ్ళీ కారం ఎక్కువైతే తినలేము. కళ్ళుప్పు అసలు వేయలేదు కదా, కొంచెం వేద్దాము. అలాగా చిటికెడు పసుపు. ఇప్పుడు మనం వీటన్నిటిని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలాగా కలిసిపోయినాయి కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం చింతపండు జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకుందాం. వావ్, బాగుంది. దీన్ని ఇలాగా కొంచెం దగ్గరికి ఉడకాలండి. కొంచెం ఉడుకు పట్టినప్పుడు నేను కరివేపాకు వేస్తాను, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. రండి, కర్రీ ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందామండి. పుదీనా మాత్రం మీకు అందుబాటులో ఉంటే ప్రతి కూరలో వేసుకోండి. హెయిర్ షైనింగ్ ఉంటుంది, బాగా కూడా పెరుగుద్దండి జుట్టు కూడాను. చాలా మంచిది పుదీనా, ప్రతి కూరలో వేసుకోండి మీకు అందుబాటులో ఉంటే మాత్రం. ఇది ఉడికిపోయినాయి కదండి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకేనండి.